Hello, hi అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మాత్రం చాలా చాలా బాగున్నానండి. ఎప్పటి నుంచో ఎంతో మంది నన్ను అడుగుతున్న క్వశ్చన్స్కి ఈ వీడియోలో కొన్ని ఆన్సర్స్ అనేవి షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అవి ఏంటి అంటే కనుక, అక్క మీ డైలీ రొటీన్ ఎలా ఉంటుంది, మీరు ఎలాంటి ఫుడ్ తీసుకుంటారు, మన యొక్క ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్లో అసలు ఏమేమి ఐటమ్స్ తయారు చేస్తారు, ఆ ఐటమ్స్ యొక్క తయారీ విధానం అండ్ మీ డే మొత్తం యొక్క రొటీన్ని ఎలా షేర్ చేసుకోవాలో ప్లీజ్ షేర్ చేసుకోండి అక్క అని అడుగుతున్నారు. అండ్ ఇటు ఓ పక్కన యూట్యూబ్ని, ఇటు ఓ పక్కన హోమ్ ఫుడ్స్ని, ఓ పక్కన ఇంటిని ఎలా మెయింటైన్ చేస్తున్నారో అండ్ ఒక tips and tricks and business యొక్క ఏమంటారు బిజినెస్ యొక్క సీక్రెట్స్ ఇవన్నీ కూడా చెప్పమంటున్నారు. సో చెప్పాను దాని పెద్దదానైతే కాదు, కానీ నా అనుభవాలతో కొన్ని యొక్క మాటలు ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. మీ అందరికి తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా యొక్క డే రొటీన్ ఎలా ఉంటుంది, మన యొక్క ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్లో ఎలాంటి ఫుడ్స్ తయారు చేస్తాము, ఆ ఫుడ్స్ తయారు చేసేటప్పుడు మేము ఏం చేసే పనులు ఏంటి, ఇవన్నీ కూడా నేను మీ అందరితో షేర్ చేసుకుంటాను. మా ఇంట్లో వాళ్ళు మొత్తం కూడా ఎలా పనులు చేస్తున్నాము అండ్ ఎలాంటి క్వాలిటీ ఐటమ్స్ చూస్ చేస్తున్నాము అండ్ ఇక్కడ స్వీట్స్, హాట్, కారపళ్ళు, వెజ్ పికిల్సే కాకుండా నాన్ వెజ్ పికిల్స్కి కస్టమైజేషన్ ప్రకారం ఎలా చేస్తున్నామో ఈ వీడియోలో తప్పకుండా షేర్ చేసుకుంటున్నానండి. ఇంతకీ మీరందరూ బాగున్నారా? నేనైతే మాత్రం చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Illu Harivillu healthy lifestyle అండి. సో ఇక్కడ నేనైతే కనుక మన యొక్క ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్లో ఒక్క దానికి ఒకదానికి సంబంధం లేకుండా ఆర్డర్స్ వస్తాయండి. ఎలా అంటే కొంతమంది చిన్న రొయ్యలు అడుగుతారు, కొంతమంది టైగర్ ప్రాన్స్ అడుగుతారు, కొంతమంది చెరువు అడుగుతారు, కొంతమంది సముద్రం న్యాచురల్వి అడుగుతారు. బట్ నేనైతే కనుక ప్రిఫరబుల్గా చెప్తున్నానండి. అది ఏంటి అంటే న్యాచురల్గా వచ్చినాయి అంటే సీ ఫుడ్ ఇష్టపడే వాళ్ళు కంపల్సరీగా సముద్రం అయితేనే తినండి. ఎందుకంటే దాంట్లో సీ ఫుడ్ అనేది న్యాచురల్గా వస్తుంది కదా. ఇక్కడ చెరువుల్లో ఏంటంటే కెమికల్స్ కానీ క్లోరిన్ కానీ ఇలాంటివన్నీ కూడా కలిపి పెంచుతారు. వాటి వల్ల ఏంటంటే మనకి పొట్ట క్యాన్సర్లు కానీ ఇలాంటివి వచ్చే అవకాశం ఉంది. సో మనం సీ ఫుడ్ తింటుందే మనకి మంచిగా ఉండాలి, హెల్త్కి మంచిది కదా అన్నట్లుగా కదా. అది తినేదాన్ని మంచిగా తినాలి అంటే మన న్యాచురాలిటీని ఏమంటారు ఎంజాయ్ చేయాలి. సో అందుకని ఎప్పుడైనా మీకు ఎక్కడైనా దొరికితే కనుక సీ ఫుడ్ అయితే కనుక తప్పకుండా సముద్రం అయితేనే తిని చూడండి. ఇంకా మిగతా చెరువులు అసలు తినలేరనమాట, అంత టేస్టీగా ఉంటాయి. ఇక తర్వాత కారపొళ్ళు విషయం అండి. ఇక్కడ చాలా మంది కారపొళ్ళు మీరు 20 kgs చెప్తున్నారు, 30 kgs చెప్తున్నారు, 40 kgs చెప్తున్నారు, అసలు ఇవన్నీ తయారు చేస్తారా మీరు అంటున్నారు. చూడండి అలా ఉంటుందన్నమాట మనతోటి. నైట్ పూట మాకు ఇక్కడ గుంటూరులో మార్కెట్లో నైట్ పూట పెద్ద పెద్ద లారీలకి ఆకుకూరలు వస్తాయి. ఆ టైంకి వెళ్ళి చక్కగా మేము అందరం వెళ్ళి తెచ్చుకుంటాం. తెచ్చుకొని ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఇంకా ఫ్రెష్గా కూర్చుంటాం అనమాట.
మధ్యాహ్నం వరకు అవి ఒలుచుకోవడాలు, క్లీన్ చేయడాలు, ఆరపెడ్డాలు ఇదే సరిపోతుంది. మా ఇంట్లో వాళ్ళందరం కూడా టిఫిన్ కూడా మేము అందరం గట్టిగా తింటామండి. ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎలాంటి ఫుడ్ తీసుకుంటారో చెప్పమన్నారు. సో నేనైతే కనుక అది ఇది అని ఏమీ లేదండి, డైటింగ్ అసలు అలాంటిది ఏమీ లేదు. నేను వెయిట్ ఎంత గెయిన్ అయ్యాను అని చాలా మంది అడుగుతున్నారు, దానికి కూడా నేను చెప్తానండి. ఇక్కడ నేను తీసుకునే ఫుడ్ ఏదైనా సరే స్ట్రాంగ్గా తింటానండి, గట్టిగా తింటాను. మార్నింగ్ తిన్నాను అంటే ఇక నేను మధ్యాహ్నం కూడా తింటానో తిననో కూడా తెలియదు. ఈవినింగ్ 4 అవ్వచ్చు, 5 అవ్వచ్చు, 6 అవ్వచ్చు, అసలు ఒక్కొక్కసారి స్కిప్ చేసేయచ్చు, ఒక్కొక్కసారి 12కే తినచ్చు. ఎందుకంటే ఆ టైం పనిలో పడిపోయి ఒక రీజన్ అయితే, రెండో ఆన్సర్ ఏంటంటే ఏదో ఒకటి మేస్తూనే ఉంటానండి. పొయ్యి దగ్గర ఉంటాను కదా, కజ్జికాయ టేస్ట్ కావాలంటే కజ్జికాయ తింటాను, లడ్డు కావాలంటే లడ్డు తింటాను, అరిసె కావాలంటే అరిసె తింటాను. ఇంకా ఆకలి ఎక్కడ వేస్తుంది చెప్పండి. అండ్ that ఇక్కడ నేను వైట్ రైస్ అనేది ప్రిఫరబుల్గా వాడట్లేదండి. బ్రౌన్ రైస్ are జొన్న అన్నం ఆర్ సజ్జ అన్నం తింటున్నాను అనమాట. ఇక కొర్రలు, సామెలు, అరికెలు ఇవన్నీ కూడా ఒకప్పుడు తినేసినవే. ఇప్పుడు ఏంటంటే నేను ఎక్కువగా జొన్నల్ని, సజ్జల్ని ఇష్టపడుతున్నాను. సో అవి ఇవి, అవి కొంతకాలం ఇవి కొంతకాలం అన్నట్లుగా అనమాట. మనం తీసుకునే ఫుడ్లోనే ఉంటుందండి అసలైన సీక్రెట్. మీరు నమ్మండి నమ్మకపోండి, మన ఆలోచన విధానమైనా, మనం ఉండే బిహేవియర్ అయినా, మనకి ఏమి అనారోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా ఇవన్నిటికి కూడా ఫుడ్డేనండి కారణం. ఆ ఫుడ్ని కనుక క్వాలిటీగా మంచిగా మన బాడీ ఏం చెప్తుందో అది వింటూ మనం కనుక తీసుకున్నాము అంటే కనుక ఎటువంటి అనారోగ్య సమస్యలు మన దారి చేరవండి. ఇక్కడ ఒక కస్టమర్ రవ్వ లడ్డుని చాలా జ్యూసీ జ్యూసీగా అడిగారండి. చూసారా, చూస్తుంటే నాకు ఇప్పటికీ నోరు ఊరిపోతున్నాయి. ఈ ఐటమ్స్ అన్నీ చూస్తుంటే అబ్బా చేసుకొని తింటే మళ్ళీ బాగుండు, మళ్ళీ ఎవరైనా ఆర్డర్ పెడితే బాగుండు, వాళ్ళతో పాటు నేను తినేస్తాను కదా అన్నట్లుగా అనమాట. సో మన యొక్క టాప్ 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 సెల్లింగ్ ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్లో ఒక 5 ఉన్నాయండి. అవి ఏంటి అంటే ఫస్ట్ ప్లేస్ గోస్ టు నేతి అరిసెలు అండి, సెకండ్ ప్లేస్ గోస్ టు జొన్న పిట్టు, and third place goes to పాల తాలికలు, fourth place goes to non veg pickles, fifth place goes to and చక్రాలు అండి. కారపొళ్ళు ఇవన్నీ ఆర్డర్స్ వస్తూనే ఉంటాయి రెగ్యులర్గా. ఈ యొక్క ఆర్డర్ ఏంటి అంటే కనుక మనకి యుఎస్లో ఉన్న, ఫ్లోరిడాలో ఉన్న రెస్టారెంట్స్లకి కారపొళ్ళు అనేది రెగ్యులర్గా ఇక్కడి నుంచి వెళ్తాయండి. కారపొళ్ళే కాకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ అని, చింతపండు పేస్ట్ అని, ఇన్స్టెంట్ పులిహోర మిక్స్ అని, అండ్ నాన్ వెజ్ పికిల్స్ ఇవన్నీ కూడా వెళ్తాయి. కానీ అక్కడ మన రెస్టారెంట్లో వాళ్ళ యొక్క రెస్టారెంట్లో మన యొక్క కారపళ్ళతో చాలా చాలా మంది ఎంజాయ్ చేస్తున్నారంట. నాకు వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ అనేది అంతా ఇంత ఆనందాన్ని ఇవ్వడం లేదు. ఎందుకంటే ఇక్కడ మనం ఎంత రేట్స్ పెరిగినా క్వాలిటీ విషయంలో అస్సలు కాంప్రమైజ్ అవ్వనండి. ఇక్కడ నేను తెలుసుకున్న టిప్ ఏంటి అంటే కనుక మనందరం కూడా ప్రీమియం క్వాలిటీ కనుక ప్రొడక్ట్స్ యూస్ చేసాము అంటే ఆ టేస్ట్ కూడా ప్రీమియంగా ఉంటుందండి. ఆ 100 రూపాయల తేడా, 50 రూపాయల తేడాతో మనం పిచ్చి వెల్లుల్లి కానీ పిచ్చి జీలకర్ర కానీ వాడాము అంటే కనుక ఆ టేస్ట్ కూడా అంతే ఉంటుందండి. ఎక్కువ కాలం కూడా నిల్వ ఉండదన్నమాట. సో ఇది నేను తెలుసుకున్న టిప్స్ అనమాట. సో ఏదైనా సరే నేను క్వాలిటీగా తెచ్చుకుంటాను, ఒక రూపాయి ఎక్కువైనా సరే, నాకు డబ్బులు మిగలకపోయినా సరే కస్టమర్ అనేది హ్యాపీగా సాటిస్ఫైగా ఉన్నారు అంటే కనుక I'm very happy అండి. అండ్ ఇంకొకటి ఇంకో థింగ్ ఏంటంటే కారపొడి తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఫ్రెష్గా ఉంది మేడం, చాలా టేస్టీగా ఉంది, మా అమ్మమ్మ చేసినట్టు అనిపిస్తుంది అంటున్నారు. So thank you so much for your lovely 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 feedback అండి. ఎందుకంటే నా కష్టం యొక్క ప్రతిఫలం అనేది ఆ డబ్బు రూపంలో కాదండి, మీరు ఇచ్చే కామెంట్ రూపంలో, మీరు ఇచ్చే ఫీడ్బ్యాక్ రూపంలో ఉంటుంది. సో ఇక్కడ నేను ఏంటంటే ఇంకా కరివేపాకు మొత్తాన్ని వలిచేసి, అంటే ఇది థర్డ్ టైం నేను మీకు ఫస్ట్ ఇందాక మేము అందరం వలుచున్నది ఫస్ట్ టైం అనమాట. ఆ తర్వాత మండలు చూపించాను చూసారా, అది సెకండ్ టైం. నేను ఒక్కదాన్ని వలుస్తున్నాను చూసారా, అది మళ్ళీ 10 kgs of కారపొడి ఆర్డర్ వచ్చింది ఒక రోజు ముందు రోజు. సో మా వాళ్ళందరూ వచ్చేసరికల్లా నేను 6:30కి వెళ్ళేసేసి ముందైతే కరివేపాకు వాళ్ళు వచ్చేసరికల్లా ఇంటి పనులన్నీ ఏం చేసుకోకుండా ఫస్ట్ అయితే నేను అది చేసుకుంటానండి. డైలీ ఇలానే ఉంటుంది, డైలీ అలానే ఉంటుంది, డైలీ ఇదే తింటా అదే తింటా నేను చెప్పానండి. ఒక్కోసారి ఫుడ్స్ విషయంలో లైట్ అవుట్ కూడా చేయాల్సి వస్తుంది. ఒక్కోసారి అసలు ఇంకా మార్నింగ్ ఒకరోజు ఆర్డర్స్ ఏమి ఉండవు, ఫుల్గా రెస్ట్ తీసేసుకుంటాను, ఫుల్గా తింటాను. అసలు తినే విషయంలో ఇంకా కాంప్రమైజ్ అవ్వనండి. అదా ఇదా ఇదా అదా అని కాదు, గట్టిగా తింటాను, చాలా గట్టిగా కష్టపడతాను, ఇదే అనమాట. సో ఇంకా కరివేపాకు కారం మొత్తం రోకళ్ళతో కొట్టించేసినాక 5 5 kgs of కవర్స్ని ప్యాక్ చేసుకుంటున్నాను, నాకు ఈజీగా హ్యాండిల్ చేయడానికి అండ్ వాళ్ళకు కూడా డెలివరీ ఈజీగా చేయడానికి. ఇక్కడ అసలు నేను చెప్తున్నాను కదా, కరివేపాకు కారం దగ్గర దగ్గు అయితే నాకు మామూలుగా రాలేదండి. ఆ ఘాటుకి ఆ కోరికి లిటరల్లీ చెప్తున్నా మామూలుగా ఉండదండి. కానీ టేస్ట్ అయితే మాత్రం తిన్న ప్రతిసారి అండ్ వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ ముందు ఇంక ఇదంతా మర్చిపోతాను. ఇప్పుడు చూస్తుంటే బాబోయ్ ఆ రోజు ఎంత కష్టపడ్డానో అని గుర్తొస్తుంది అంతే. కరివేపాకు కారం ఒక 20 to 30 kgs 40 kgs చేయాలి అంటే నాకు లిటరల్గా 5 days వరకు టైం పడుతుందండి. ఇంకా ఆ టైంలో ఒక పక్కన వంటకాలు, ఒక పక్కన ఇవి, అంటే ఒక రోజు మొత్తం వెళ్ళి సరుకు తెచ్చేసుకుంటాను, ఒక రోజు కరివేపాకు తెచ్చుకుంటాను, ఆ తర్వాత కడిగి మొత్తం ఆరపెట్టి ఆ దినుసులన్నీ వేయించుకొని మళ్ళీ వాటిని ఎండపెట్టుకొని ఆ తర్వాత మిల్లు దగ్గర తీసుకెళ్ళి మరపట్టించుకొని వచ్చి ప్యాకింగ్ చేసి మీ దాకిస్తానండి. ఇదండి మన యొక్క పొళ్ళి యొక్క సంగతి. ఆ తర్వాత ఇక పిండి వంటలు వచ్చేసరికల్లా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చేసినవి ఈవినింగ్ డెలివరీ చేసేస్తానండి. అది ఏ టైం అయినా సరే 10:30, 11, 12, 12 ఎప్పుడు అవ్వలేదులే, కానీ 11 లోపే మన గుంటూరులో ఉన్న వాళ్ళకి హోమ్ డెలివరీస్ అవుతాయి. ఎందుకంటే నాకు 7:30 ఆఫ్టర్ నేను డెలివరీస్ చేస్తానండి. లైక్ ఎలా అంటే 7:30 దాకా నాకు కొరియర్ వాళ్ళు ఉంటారు. ముందు ఆ బుక్ తీసుకొని ఆ వేరే ఊర్లకు వెళ్ళేవి అవన్నీ చూసుకున్నాక నేను హోమ్ డెలివరీస్ చూసుకుంటాను. ఇక్కడ క్వాలిటీ ఎలాంటి క్వాలిటీ వాడుతున్నానో మీకు ఒక్కొక్కసారి ఇక్కడ పిండిలు చూస్తే అర్థమవుతుందండి. అరిసెల పిండి చూస్తారు ఎంత బ్రౌనిష్ కలర్లో ఎంత బాగుందో. అండ్ మన అరిసెలకి చాలా చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. అండ్ ఇక్కడ నేను కజ్జికాయల్లో అయితే కనుక డ్రై ఫ్రూట్స్ అన్నీ వేస్తున్నాను. అండ్ దాంతోపాటు ఇప్పుడు కొత్తగా డేట్స్ కూడా వేస్తున్నానండి. గసగసాలు, నువ్వుల పొడి, పల్లీల పొడి, శనగపప్పు, బెల్లము, కొబ్బరి, ఆహా జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ అండ్ పిస్తా, డేట్స్ ఇవన్నీ వేసి నెయ్యి వేసి బాగా మర్దనా చేసి ఆ స్టఫ్ని కనుక కజ్జికాయలో పెట్టుకొని తింటే సూపర్ ఎమ్మీగా ఉంటుంది. ఇక్కడ నేను చెప్పాను కదా, ఇవంతా కూడా యుఎస్ ఆర్డర్ అండి. గరం మసాలా అండ్ మీ సాంబార్ పొడి, రసం పొడి, అవిసె గింజల కారం, కరివేపాకు కారం, మునగాకు కారం, పప్పుల కారం, కొబ్బరి కారం అండ్ ఇక్కడ వచ్చేసరికి చింతపండు పేస్ట్, ఇన్స్టెంట్ పులిహోర పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి పొడి, కరివేపాకుతో ఉట్టి పొడి ఇవన్నీ అడిగారండి. సో ఏది అడిగినా కూడా ఇది లేదు అని చెప్పకుండా వాళ్ళ ఇష్ట ప్రకారం కస్టమైజ్ చేసి వాళ్ళకి నేను పంపిస్తానండి. అందుకనే మన ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్ కాస్త కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మల్ని వాళ్ళ అక్కలు అడిగినట్టుగా ఫీల్ అవుతున్నారనమాట. ఇక ఆ తర్వాత అవన్నీ అయిపోయినాక నైట్ ఏ టైం అయినా సరే ఇక ఇంట్లో సామాన్ అన్నీ మనం పొద్దున్నుంచి వండినవన్నీ కూడా శుభ్రంగా వాష్ చేసుకొని, గ్యాస్ గట్టంతా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని, ముగ్గులు పెట్టేసుకొని, ధూపం వేసేసుకొని, ఇంకా అమ్మయ్యా అనుకొని ఇంట్లో ఏమైనా ఉందా తినేస్తానండి, లేదా ఇక జొన్న దోశ, రాగి దోశ, సజ్జ దోశ ఏదో ఒకటి పోసుకొని ఇంకా అలా తినేసేసి ఇంకా హ్యాపీగా అలా పడుకుంటానన్నమాట. ఇంకా రేపు మార్నింగ్కి ఇన్స్టెంట్ పులిహోర పేస్ట్కి కలపాల్సినవి ఇంకేమైనా ఉన్నాయా అని టేస్ట్ చూసుకొని రేపు మార్నింగ్ ప్యాకింగ్లో ఉండాల్సినవి ఏంటి, రేపు మార్నింగ్ ఇంకా నాకు ఇంకేమేమి ఆర్డర్స్ ఉన్నాయి, జొన్న పిట్టు ఉందా, జొన్న కుడుములు ఉన్నాయా, ఇలాంటివి ఏమైనా ఉన్నాయా అనుకుని ఆలోచించుకొని ఇక ఏమీ లేకపోతే నానపెట్టుకోవాల్సిన నానపెట్టుకొని ఇవన్నీ చూసుకొని అసలు ఎలా ఎలా ఉన్నాయని మొత్తం చూసుకొని చెక్ చేసుకొని అన్నిటికి మీద కవర్ చేసుకొని ఇక నేను పనులు చేసుకుంటాను. మీలో ఎవరైనా సరే ఇంకా మీకు ఇలాంటి కారపొళ్ళు, సాంబార్ పొడి, రసం పొడి, ఇన్స్టెంట్ పులిహోర మిక్స్, కాకరకాయ కారం, అమ్మ బాబోయ్ చెప్పడం దీని గురించి చెప్పడం మర్చిపోయానండి. దీనికి ఫ్యాన్ బేస్ అయితే మాత్రం మామూలుగా లేరండి. ఒకే ఒక రోజు మీరు చెప్తే నమ్మండి నమ్మకపోండి 20 kgs of కాకరకాయ కారం చేశానండి. అది కూడా నా కాలికి దెబ్బ తగిలిన రోజండి. నిజంగా చెప్తున్నా, అసలుకైతే ఆ రోజు నవ్వు వచ్చింది తెలుసా నాకు. అది ఇక్కడెక్కడ గ్రీన్ కలర్ లో ఉంది చూసారా, అది ఏంటనుకుంటున్నారు, ప్లెయిన్ కరివేపాకు పొడి కావాలన్నారండి యుఎస్ నుంచి వాళ్ళు. వాళ్ళు ఏంటంటే కూరల్లో కరివేపాకు వేసుకోవడానికి మాకు పొడి కావాలండి, చేసిస్తారా అంటే చక్కగా వాళ్ళ కోసం చేసిచ్చాను. ఇక ఆ తర్వాతే మార్నింగ్కి నాకు కావాల్సిన స్టఫ్ లైక్ దోసల పిండికి రాగులు, సజ్జలు, జొన్నలు, శనగలు, పెసలు, బియ్యము, మినప్పప్పు ఇవన్నీ నానపెట్టుకొని పొద్దున పూట సాయంత్రం మిక్సీ వేసుకొని ఇంకా పడుకుంటాను. అదిగోండి దెబ్బ తగిలిన రోజు కూడా మనం అసలు ఆగనే ఆగమన్నమాట. ఇది ఈ వీడియో షేర్ చేసుకున్నాను. సో ఇక నుంచి మొత్తం కంప్లీట్గా మీకు మంచి మంచి వీడియోస్ నేను రిలీజ్ చేయడానికి టైం ఏమంటారు ట్రై చేస్తానండి. అండ్ నా డే యొక్క మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎలా ఉంటుందో మీ అందరితో షేర్ చేసుకున్నాను కదా. లాస్ట్ అండ్ ఫైనల్గా ఒకటే చెప్తానండి, మంచిగా ఫుడ్ తీసుకోండి, మంచిగా ఆలోచించండి, పాజిటివ్గా ఉండండి, మనశ్శాంతిగా ఉండండి, కష్టపడి పని చేసుకోండి, హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేయండి. ఉన్నది ఒక్కటే జీవితం కదా. ఆ జీవితానికి అనవసరమైన విషయాల గురించి ఆలోచిస్తూ బాధపడుతూ టెన్షన్ పడుతూ అనవసరమైన విషయాల గురించి ఆరోగ్యం పాడు చేసుకుంటే ఎవ్వరూ ఇవ్వరండి. డబ్బును ఎవరైనా ఇస్తారేమో కానీ అప్పుగా ఆరోగ్యాన్ని అయితే ఎవ్వరూ ఇవ్వరు. సో ఇది నేను తెలుసుకున్న మాట, అందుకే మీకు చెప్పాలనుకుంటున్నాను. సో ఇదంతా అయిపోయినాక నా టైం, ఇంకా నా టైంకి నాకు ఎంతో ఇష్టమైన నా ఫేవరెట్ అయిన గోరింటాకు పెట్టుకొని ఇంకా హ్యాపీగా పడుకుంటానండి. సో మీ అందరికి నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. షేర్ చేసి సపోర్ట్ చేస్తారన్న నమ్మకంతో షేర్ చేస్తాను.